హాయ్ అండి, welcome back to కథలు పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ arrogant husband episode number eighteen. కథను రచించిన వారు చిన్ను గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ డే మార్నింగ్, అమ్మా అమ్మా ఏంటి నువ్వు ఇక్కడే పడుకున్నావు అమ్మా అంటూ టీపాయ్ మీద తలపెట్టి పడుకున్న జానకి మొహాన్ని తన చిన్న చిన్న చేతులతో తాకుతూ అమ్మ అంటూ పిలుస్తుంది. నివి పిలుపుకి మెలకు వచ్చిన జానకి కళ్ళు తెరుస్తున్నా తలంతా తిరుగుతున్నట్టు ఉంటే తల పట్టుకుని నివి వైపు చూస్తుంది. అమ్మా, నీ బాడీ అంతా హీట్గా ఉంది, నీకేమైంది అంటూ తన ఒళ్ళో చేరి అడుగుతుంది నివి. అప్పటికే తన బాడీ టెంపరేచర్ అంతా వేడిగా ఉంది. తనకు ఫీవర్ వచ్చినట్టు అనిపిస్తుంటే, నివి నాకేం కాలేదు, నువ్వు నా దగ్గర లేమ్మా అంటూ తనని లేపి సోఫాలో కూర్చోబెడుతుంది. ఏం కాలేదంటావేంటి, చూడమ్మా చాలా హీట్గా ఉంది. అయి వచ్చిందా ఆయి వచ్చిందా, నీకు ఎలా ఉంది అని అడుగుతుంది. నివి నీకు స్కూల్కి టైం అవుతుంది కదా, వెళ్ళి ఫ్రెష్ అయ్యి, మళ్ళీ లేట్ అవుతుంది అంటూ నివిని తీసుకొని లోపలికి వెళ్తుంది. అప్పటికే నైట్ అంతా బాగా ఏడ్చిందనుకుంటా. మొహమంతా ఉబ్బిపోయి కళ్ళన్నీ ఎర్రగా మారిపోయి కళావిహీనంగా ఉంది. నిండు జాబిలి మాయమైన ఆకాశంలో కలతప్పిన చందమామలా ఉంది. అమ్మా, నీకు బాలేదు కదా, నాకెందుకు చెప్పావు? నివి నాకేం కాలేదు బంగారం, లైట్గా ఫీవర్ అంతే, నువ్వు బ్రష్ చెయ్యి అంటూ నివిని లోపలికి పంపిస్తుంది. అప్పటికే తిరుగుతున్న తలను కష్టంగా ఆపుకుంటూ బెడ్ మీద కూర్చుంది. కాసేపటికి కాస్త నార్మల్గా ఉన్నట్టు అనిపిస్తే తనని అలా చూస్తే నివి కూడా డల్గా ఉంటుందనేసి తను కూడా ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. అమ్మా, నీకు హెల్త్ బాలేదు, నువ్వు ఈరోజు ఎక్కడికి వెళ్ళకు, ఇంట్లోనే ఉండు. ముందు నువ్వు స్కూల్కి వెళ్ళవే గడుగ్గాయి. నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను. సుబ్బు, అమ్మా ఈరోజు ఆఫీస్కి వెళ్తే నాకు చెప్పు, ఈవినింగ్ వచ్చాక నేను చెప్తాను అంటూ నివి స్కూల్ బ్యాగ్ తీసుకొని జానకి బుగ్గ మీద ముద్దు పెట్టి స్కూల్ బస్ కోసం వెళ్ళిపోతుంది. అప్పటి వరకు నవ్వుతూ ఉన్న జానకి మొహం నివి వెళ్ళగానే సాడ్గా మారిపోగా తల పట్టుకొని వెనక్కి వాలుతుంది.
జానకి, నీకోసం టిఫిన్ తీసుకురానా? వద్దమ్మా, నాకేం తినాలని లేదు. అలా అంటే ఎలా జానకి? జ్వరంగా ఉన్నావు, ఏం తినకుండా మందులు వేసుకోకుండా ఉంటే ఎలా? అసలే నివి అమ్మ చూసావుగా, చెప్పి మరీ వెళ్ళింది. అదంతే అంటుందిలే అమ్మా, నాకు ఈరోజు ఎక్కడికి వెళ్ళాలి లేదు, నేను ఇంట్లోనే ఉంటానులే అంటూ ఫోన్ తీసుకొని కాల్ చేస్తుంది. హలో మూర్తిగారు. చెప్పండి మేడం. మూర్తిగారు, ఈరోజు మనం విలేజ్ ఇన్ఫెక్షన్కి వెళ్ళాలి కదా, నాకు హెల్త్ బాలేదు, మీరే వెళ్ళిరండి. అండ్ మోర్ ఓవర్ అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ నోట్ చేసుకోండి, నేను వచ్చాక చూస్తాను అని చెప్పి మాట్లాడి కాల్ కట్ చేసేస్తుంది. జానకి, టిఫిన్ తీసుకొచ్చాను తినమ్మా. వద్దమ్మా, నాకేం తినాలని లేదు, నేను గుడికి వెళ్ళొస్తాను. నేను తోడొచ్చేదా జానకి? వద్దులే అమ్మా, నేను ఒక్కదాన్ని వెళ్తాలే, ఈ టైంలో నాకు అక్కడ ఒక్కచోటే మనశ్శాంతి దొరుకుతుందేమో అని అనుకుంటూ జానకి గుడికి వెళ్ళిపోతుంది. ఏంటి తల్లి అలా చూస్తూ నవ్వుతున్నావు? నన్ను చూస్తేనే నీకు నవ్వుగా ఉందా తల్లి? చిన్నప్పటి నుంచి నన్ను ఏడిపించడమే కదా, అందుకే నీకు నవ్వులాటగా ఉందా తల్లి? నువ్వు ఏం చేసినా కూడా ఏ రోజు ఎందుకు నన్ను ఇలా చేశావు అని అడగలేదు. ఎందుకో తెలుసా? ఏం చేసినా కూడా నువ్వున్నావు అనే ధైర్యం. ఆ ధైర్యమే నన్ను నడిపిస్తుంది. ధర్మేచ మోక్షేచ అద్దేచ నాతిచరామి అంటూ దీన్ని నా మెళ్ళో నా భర్త కట్టాడు. దీన్ని ఆయన చేతులతోనే నా మెళ్ళో నుంచి తీయించావా తల్లి? నేనేం చేశాను? ఎందుకు నాకు ఇంత అన్యాయం చేశావు? నా భర్త మనసులో నాకు స్థానం లేకుండా చేశావు. చివరికి ఆయన జ్ఞాపకం లేకుండా దూరం చేస్తావా? ఎందుకు? ఎందుకు నేనంటే నీకు అంత పగ? నా మీద అంత చిన్న చూపు ఎందుకు తల్లి? నీ భర్త నీకు కట్టిన మాంగళ్యం నిగారింపు ఇప్పటికీ రవ్వంత కూడా తగ్గకుండా అలానే మెరుస్తూ నీ మెళ్ళోనే ఉంది. మరి నా మెళ్ళో తాళిని ఎందుకు నాకు దూరం చేశావు? బ్రహ్మ సరస్వతిని నాలుకపై పెట్టుకుంటే విష్ణుమూర్తి గుండెల్లో పెట్టుకున్నాడు. ఇంకా మీ ఆయన ఆ పరమేశ్వరుడు నీకోసం సగభాగాన్నే ఇచ్చాడు. మీరు మీ భర్తలతో సంతోషంగా ఉన్నారు. మరి నన్నెందుకు నా భర్తకు దూరం చేశారు? నేనేం పాపం చేశానని ఆయన దృష్టిలో నన్ను కనీసం ఒక విలువ కూడా లేని దానిగా నిలబెట్టారు. నేనేం పాపం చేశాను? నా భర్త చేసిన మూడు ముళ్ళు ఆయనతోనే దూరం చేశారు. నన్ను ప్రేమించిన నా భర్త మనసులో విషం నింపారు. తట్టుకున్నాను.
వదిలేసి వెళ్ళిపోయేలా చేశారు. నిలబడ్డాను. నన్ను వద్దు అన్నా కూడా ఆయన ఇష్టం అనుకున్నా, ఆయనకు దూరంగా ఉన్న దూరంగానే ఉండాలి అనుకున్నా. ఇన్ని చేసినా ఏ రోజు నిన్ను నేను ఎందుకు ఇలా చేశావని అడగలేదు. అందుకేనా నా ఓర్పుని పరీక్షించాలి అనేనా ఇలా చేశావు? నా భర్త చేత నా తాళిని నాకు దూరం చేశావు. ఓడిపోయాను తల్లి, నీ ముందు ఓడిపోయాను, నేనే ఓడిపోయాను అని ఒప్పుకుంటున్నా. ఏ రోజు నిన్ను అడగలేదు, అడగాలి అనుకోలేదు. హర్ష గారు వదిలేసి వెళ్ళిపోయినా కూడా ఆయన జ్ఞాపకాన్ని కడుపులో, ఆయన మిగిలిచిన గుర్తుని గుండెలపై మోస్తున్నా. ఇప్పుడు దీన్నేం చేయాలి తల్లి అంటూ తెగిన తాళి పట్టుకొని చూస్తూ, ఇప్పుడు నేను భర్త ఉండి తాళి లేనిదాన్నా, తాళి తెగిన ఆడదాన్నా? నాకు సమాధానం చెప్పు. ఈరోజు తెలియాలి నేనెవర్నో నాకు తెలియాలి. మీరు నాతో ఆడాల్సిన ఆటంతా అయిపోయిందా తల్లి? లేకపోతే ఇంకా ఉందా? నాతో ఆడే ఓపిక మీకున్నా నాకు లేదు. అడవిలో మానుగా అన్నా పుట్టచ్చు గాని ఆడపిల్లలాగా పుట్టకూడదు. ఎంత వద్దు అనుకున్నా అంతగా గుర్తొస్తుంది. ఎంత మర్చిపోతే అంత ఎదురు పడేలా చేస్తున్నావు. ఏం జరిగిందో తెలీదు అనుకోవాలి అనుకున్నా. ప్రతి చోట దారి దొరికినట్టే చేసి మళ్ళీ శూన్యంలో పడేస్తూ తలుపులు మూసేస్తున్నారు. నా మూడు ముళ్ళ బంధం మూడునాళ్ళ ముచ్చటగా చేశారు. ఇప్పుడు ఆనందంగా ఉందా తల్లి? అవునులే, నీకు నా బాధ ఏం తెలుస్తుంది? ఎప్పుడైనా నువ్వు కూడా నీ భర్తకి దూరం అయితే కదా తెలిసేది నీకు నా బాధ. మీరు దేవతలు కాబట్టి పార్వతిగా తనువు చాలించిన సచీదేవిగా తిరిగి మీ ఆయన కోసం పుట్టి నీ భర్తను చేరుకున్నావు. కానీ మేము మీలాగా కాదు కదా. అందుకే కదా మాతో ఇలా ఆటలాడుతున్నావు. నా కూతురు నాలుగేళ్ళు, దాని పసి మనసు నాన్న కోసం తప్పిస్తుంది. నేనెప్పుడు దానికి ఏం సమాధానం చెప్పాలో చెప్పు. నా కడుపున పుట్టడమే అది చేసిన తప్ప. తండ్రి లేని ఆడపిల్లలాగా దాన్ని ఎలా పెంచాలో అది కూడా నువ్వే చెప్పు. ఇన్ని చేసిన దానివి ఇది కూడా చెప్పి పుణ్యం కట్టుకో. ఇన్ని మాటలు ఇక్కడ ఎందుకు శిలగా మారిన నీ భర్త దగ్గర చెప్తే ఏమైనా కరుగుతుందేమో కదా. నాకు దూరం చేసిన దీన్ని కూడా నువ్వే ఉంచుకో. దీన్ని చూసి మళ్ళీ మళ్ళీ ఏడుస్తూ ఏడుస్తుంటే నువ్వు నవ్వాలి అనుకుంటున్నావు కదా. నేను ఎప్పటికీ నీకు అవకాశం ఇవ్వను. ఇన్ని రోజులు నన్ను ప్రశ్నించే నా తాళి నాకు దూరం చేశావు. ఆ తాళి అడిగే ప్రతి ప్రశ్నకు నువ్వే సమాధానం చెప్పాలి అంటూ తన చేతిలోని తాళిని గర్భగుడిలో ఉన్న అమ్మవారి విగ్రహం ముందు విసిరేసి ఆగకుండా తిరిగి వెళ్ళిపోతుంది. ఆ తాళి వెళ్ళి అమ్మవారి మెడలో చేరుతుంది.
గుళ్ళోని మెట్లపైన కూర్చొని తన కళ్ళల్లో నీళ్ళన్నీ ఇంకిపోగా కన్నీళ్లు కూడా రాకపోతుంటే మౌనంగా రోదిస్తూ ఉంది. అమ్మో, దీని మొగుడు ఇది ఇద్దరూ ఇక్కడే ఉన్నారు. వీడి మాటల్ని బట్టి చూస్తుంటే ఇంకా వాళ్ళు కలిసిపోయినట్టు లేదు. మనకు అదే కదా కావాల్సింది. కానీ ఈ టైంలో శ్రావణి ఉండి ఉంటే మనకు భలే ఉండేది. దాన్ని అడ్డు పెట్టుకుని జానకిని ఓ ఆట ఆడుకునేవాణ్ణి. మంచి చాను మిస్ చేసావు శ్రావణి అంటూ దమ్ము కొడుతూ వస్తున్న మహేష్కి అప్పుడే గుడి ఆటో దిగిన ఆమెను చూసి కళ్ళు తిరుగుతాయి. నేను చూస్తుంది జానకి అమ్మేనా కదా? ఇది ఇక్కడ ఉందేంటి? ఇది ఇక్కడ ఉంది అంటే శ్రావణి కూడా ఇక్కడే ఉంటుందిగా. మరి వాళ్ళు వాళ్ళు ఊరెళ్ళిపోయారని చెప్పారు అంటే నాకే అబద్ధం చెప్పారా? దీని పని ఇప్పుడే చెప్తాను అంటూ సిగరెట్ కింద పడేసి గుళ్ళోకి వెళ్తాడు మహేష్. ఒంటరిగా కూర్చున్న జానకి తన మీద పడిన చేతిని చూసి వెనక్కి తిరిగి అమ్మ అంటూ అంటుంది. జానకి, నువ్వేంటమ్మా ఇలా ఉన్నావు? ఒళ్ళు వేడిగా ఉంది, ఏమైందమ్మా? ఏం లేదమ్మా, కాస్త జ్వరం అంతే, ఏం కాలేదు. ఏం కాలేదు అంటావేంటి? ఒళ్ళు నిప్పుల కొలిమిలాగా మండిపోతుంటే ఏం లేదంటావేంటి? అలా ఉన్నావేంటి జానకి? అమ్మ నాకేం కాలేదు, జ్వరం వస్తే ఎలా ఉంటారు? అది సరే, ఇంత జ్వరం పెట్టుకొని గుడికెందుకొచ్చావే? ఊరికే అమ్మా, గుళ్ళో అయితే ప్రశాంతంగా ఉంటుందనేసి వచ్చాను. జానకి గుళ్ళో ప్రశాంతంగా ఉంటుందంటే ఇంట్లో లేదనేగా. ఏమైందమ్మా అలా ఉన్నావు? తన పక్కన కూర్చుంటుంది. జానకి, ఏంటి ఇలా అయిపోయావు? అంత బాలేనప్పుడు ఎందుకు బయటకొచ్చావు? కనీసం ఇలా ఉంటే నాతో ఓ మాట చెప్పాలి అనిపించలేదా? అంత పరాయిదాన్ని అయిపోయానా? అదేం కాదమ్మా, ఇంత చిన్న విషయం చెప్పేది ఏముందిలే అనేసి చెప్పలా. చెల్లెలా ఉందమ్మా? దానికేం బానే ఉంది. ఇప్పుడు నేను గుడికి రావడానికి ఎన్ని చెప్పి చెప్తే పంపించిందో తెలుసా అంటూ జానకి మెడవైపు చూసి, జానకి నీ మెళ్ళో తాలేదమ్మా, అలా బోసిమెడతో ఉన్నావు? అది అమ్మా అంటూ రాత్రి జరిగింది గుర్తొస్తుంటే బాధగా లేదమ్మా అని అంటుంది. ఏంటమ్మా కంగారుగా? అదే అమ్మా, రాత్రి తాళి పెరిగింది, అందుకే గోల్డ్ షాప్లో రిపేర్కిచ్చాను. హా అర్థమైంది, నువ్వెందుకు ఇలా ఉన్నావో ఇప్పుడు అర్థమైంది. ఏమర్థమైందమ్మా? కంగారుగా ఏంటంటావంటే పిచ్చిదానా, ఏ ఆడపిల్లకైనా ఉండే భయమేగా. తాళి పెరిగేసరికి అల్లుడు గారు ఎలా ఉన్నారో ఏంటో అనేగా నీ బాధ. అల్లుడికి ఏం కాదులే జానకి, ఇలా బోసిమెడతో ఉండకూడదు. ఆ షాపతని ఇచ్చేలోగా మెళ్ళో పసుపు కుంకుమన్న కట్టుకోమ్మా, అప్పుడు ఎలాంటి భయం ఉండదు.
అమ్మ ఒకసారి నేను నీ ఒళ్ళో పడుకోనా అంటూ జానకి అనగానే లక్ష్మీగారు జానకిని ఒళ్ళో పడుకోబెట్టుకుంటారు. అమ్మా, తాళి పెరిగితే పసుపు కొమ్ము కట్టుకుంటే ఎలాంటి ప్రమాదం ఉండదు. మరి అదే తాళి తెంచితే? జానకి, అదివే మాటలే, నేను ఊరికే అనుమానం వస్తే అడిగానమ్మా, చెప్పు. తాళిని భర్తే తెంచితే అప్పుడేం చేయాలమ్మా? హా, ఒకసారి మెళ్ళో తాళి పడితే తీసేది తన భర్త దూరమైనప్పుడే. అలా కాకుండా తీయాలి అంటే తన భర్తే తీయాలి, మళ్ళీ తన భర్తే వెయ్యాలి. సరే జానకి, నేను దర్శనానికి వెళ్ళొస్తాను, నువ్వుండు అంటూ లక్ష్మీగారు లోపలికి వెళ్తారు. కోనేట్లో కాళ్ళు కడుక్కొని నా మెళ్ళో వద్దు అనుకొని తాళి తీసేసిన నా భర్త కల్లో కూడా మళ్ళీ ఆ తాళిని నా మెళ్ళో వేయడం అనేది జరగదు. జరగని వాటిని కలలు కనడం పగటి కలలే అవుతుంది అనుకుంటూ ఉన్న జానకి మహేష్ పిలుపుతో షాక్ అవుతుంది. శ్రావణి, శ్రావణి నువ్వే కదా? నేను మహేష్ని. ఏంటి ఇన్ని రోజులకు చూసేసరికి షాక్ అవుతున్నావా? మీ అమ్మ నాన్న నన్ను మోసం చేశారు. మీరు మీ సొంత ఊరు వెళ్ళిపోయారని చెప్పి నన్ను నమ్మించారు. ఈరోజు మీ అమ్మను గుళ్ళో చూసి వచ్చాను. మీ అమ్మ కోసం చూస్తుంటే నువ్వు మీ అమ్మ ఇక్కడ మాట్లాడుకోవడం చూసి అక్కడే ఆగి మీ అమ్మ వెళ్ళాక నీకోసం వచ్చాను. శ్రావణి నీతో చాలా విషయాలు మాట్లాడాలి అంటూ తనని చూసి, ఏంటి శ్రావణి ఇలా అయిపోయావు? అక్కడ మీ అక్క జానకి ఎలా ఉందో తెలుసా? కలెక్టర్ అయింది, నన్ను కలిసింది. మనం చేసిన మోసాలు చెప్పమని నన్ను అడుగుతుంది. నువ్వుంటే బాగుండు అని అనుకున్నా, నువ్వే కనిపించావు. నేనే శ్రావణి అని ఎలా కనిపెట్టావు మహేష్? హాహా, పిచ్చిదానిలా మాట్లాడతావేంటి? శ్రావణి మన గుర్తే అది కదా. ఇద్దరూ అక్క చెల్లెళ్ళు చూడడానికి ఒకేలా ఉన్నా ఎక్కడ పొరపాటు జరగకూడదు అనేగా మనం ఈ కోడ్ పెట్టుకున్నాం. మెళ్ళో తాళి ఉంటే జానకి, మెళ్ళో ఏం లేకపోతే శ్రావణి. అదే కదా మన గుర్తు. అలానే కదా జానకి భర్త ముందు నువ్వు జానకిలా కనిపించి వాడి దృష్టిలో జానకిని చెడ్డదాన్ని చేసి ఇద్దరిని విడిపోయేలా చేశాం. ఇప్పుడు కొత్తగా అడుగుతావేంటి శ్రావణి? శ్రావణి మీ అమ్మ వస్తుంది, నీకు చెప్పే విషయాలు చాలా ఉన్నాయి. నువ్వెక్కడుంటావో చెప్పు, నేనొచ్చి కలుస్తాను. వద్దు, నువ్వే చెప్పు, నేనే వచ్చి కలుస్తాను అని అనగానే మహేష్ అడ్రస్ చెప్పి చల్లగా జారుకుంటాడు. అంటే నా అనుమానం నిజమేనా? దేవుడా, నేను జరగకూడదు అనుకున్నాను, అదే నిజమైందా? అంటే నా కాపురం నాశనం చేసింది నా చెల్లెలు శ్రావణినా? ఏంటే శ్రావణి అంటున్నావు? ఇంకా దాన్ని మర్చిపోలేదా నువ్వు?
పేరుకి ఇద్దరూ కలిసి పుట్టారు, కానీ ఏం లాభం? ఎక్కడికి కలిసి వెళ్ళే భాగ్యం లేదు. నువ్వంటే దానికి పడదు. దాన్ని అలా చూస్తుంటే భయం వేస్తుంది. ఎందుకు నీ మీద అంత కోపం పెంచుకుందో తెలీదు. జానకి, నేను ఇంక వెళ్తాను, లేట్ అయితే మళ్ళీ దాంతో గొడవ. ఆరోగ్యం జాగ్రత్త అంటూ లక్ష్మి గారు వెళ్ళిపోతారు. మహేష్ అన్న మాటల దగ్గర ఆగిపోయిన తన ఆలోచనలన్నీ కూడా ఒక్కసారిగా వెనక్కి వెళ్ళాయి. పేపర్స్ తీసుకుని ఇంటికొచ్చిన హర్షిత్ జానకి చేసిన అవమానాన్ని భరించలేకపోతున్నాడు. ఎక్కడ చూసినా చెయ్యెత్తి డోర్ వైపు చూపించిన జానకినే కనిపిస్తుంటే తను చేసిన అన్యాయాలు మాత్రమే ఆలోచిస్తూ తననెలా ప్రేమించాడు, తానెలా మోసపోయాడు అనుకుంటే చిన్నప్పటి నుంచి తను పడిన బాధలన్నీ తలుచుకుంటూ ఆ ఆ రాత్రంతా కూడా నిద్ర లేకుండా గడిపేస్తున్నాడు. ఇక్కడ నుంచి హర్షిత్ గతం స్టార్ట్. శ్రావ్య పెళ్లిలో కావేరి గారు ఎక్కడ ఆస్తి తన కూతురికి కాకుండా పోతుందని హర్షిత్ని అవమానించారో అప్పుడే హర్షిత్ తన కాళ్ల మీద తనే నిలబడాలని అనుకొని ఆ రోజే రాత్రి ఇంట్లో నుంచి అన్నీ వదిలేసి తన బట్టలు మాత్రం తీసుకొని ఆ ఇంటి నుంచి బయటకు వచ్చేశాడు. కానీ తనకు అప్పుడు ఎవరి మీద కోపం లేదు. ఎందుకంటే పిన్ని అన్నది కూడా నిజమే. ఒకళ్ళు సంపాదించిన దాని మీద మనం ఆధారపడడం ఏంటి, మన కాళ్ల మీద మనం నిలబడాలి అని సెల్ఫీగోతో బయటకు వచ్చేశాడు. అలా తన గురించి ఏం తెలియనివ్వకుండా స్టేషన్కి వచ్చి ఎక్కడికి వెళ్ళాలి అనేది తెలియకపోతుంటే అక్కడికి వచ్చిన ఫస్ట్ ట్రైన్ ఏదైతే అక్కడికి అని డిసైడ్ అవుతాడు. అప్పుడే వస్తుంది Vizag train. So Harshit Vizag train ఎక్కేశాడు. మార్నింగ్కి ట్రైన్ దిగి ఓ రూమ్ తీసుకుని ఫ్రెష్ అయి బయటకు వచ్చి ముందు గుడికి వెళ్ళాడు. ఆ రోజు ఏదో గుళ్ళో పూజ అనుకుంటా, అంతా కోలాహలంగా ఉంది. హర్షిత్ కూడా ఆ పూజలు చూస్తూ ముందుకు వెళ్తున్నాడు. అలానే గుళ్ళోకి వెళ్ళిన హర్షిత్ అమ్మవారికి దండం పెట్టుకుని బయటకు వచ్చాడు. ఆ వాతావరణం అంతా కూడా ప్లెజెంట్గా ఎంతో హాయిగా అనిపిస్తూ ఉంటే కాసేపు అక్కడే కూర్చోవాలి అనుకుని అక్కడే కోనేటి దగ్గర కూర్చుంటాడు. మనసంతా అలజడిగా ఉండుంటే ఆ అలజడికి సమాధానంగా పక్కనే ఉన్న రాళ్ళని కోనేట్లోకి వేస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనకి ఓ జాబ్ కావాలి అంటే ఇక్కడ జాబ్ ట్రయల్స్ వేయాలి. ముందు ఓ జాబ్ దొరికితే కానీ మనం సెటిల్ అవ్వలేము అని ఆలోచనలో ఉన్న హర్షిత్ అప్పుడే కోనేట్లో నుంచి పైకి లేచిన అమ్మాయిని చూసి చేసే పని ఆపేశాడు.
గిల్లితే పాలు కారే చెక్కిళ్ళు, పాల మీగడతో పోటీ పడుతున్న మేనిఛాయ, నెలవంకలను వంచి గీసినట్టు ఉన్న కన్నులు. ఆ కళ్ళలోకి చూస్తే చాలు ఆ చూపుల సంద్రంలో కొట్టుకొని పోయేవాడుంటాడా అన్నట్టు ఉన్నాయి ఆ చూపులు. తడిసిన తన అందాలు మరింత అందంగా కనిపిస్తుంటే పాలసంద్రంలో లక్ష్మీదేవి కోనేట్లో నుంచి మళ్ళీ పుట్టిందా అనుకుంటూ తన చేతిలో ఉన్న రాయి తన్మయత్వంగా అమ్మాయి వైపు పడిపోయింది. హర్షిత్ విసిరిన రాయి నేరుగా వెళ్ళి ఆ అమ్మాయి తలకు తగలగానే ఆ అమ్మాయి హర్షిత్ వైపు చివ్వాలునో చూపు విసురుతుంది. ఆ చూపుకి తన ప్రాణం గేలానికి చిక్కిన చేప పిల్లలా అయిపోయింది. ఆ అమ్మాయి నేరుగా హర్షిత్ దగ్గరికి వచ్చి, ఏంటండి మీరు చూసుకోరా ఇలా రాయి వేశారు అని అంటుంది. అదే చూస్తున్నా, అద్భుతంలా ఉంది. ఏడు వింతలు, ఏడిపించడానికి పుట్టావా అన్నట్టు ఉన్నాయి. ఓయ్, ఏం మాట్లాడుతున్నారు? ఆడపిల్లతోనే ఇలాగేనా మాట్లాడేది అంటూ ముందుకు రాబోతూ పాచిపట్టిన మెట్లు కాలుజారి పడిపోతుంటే ఓయ్ అంటూ హర్షిత్ తన చెయ్యి పట్టుకుంటాడు. కానీ అప్పటికే బ్యాలెన్స్ తప్పడంతో ఇద్దరు కోనేట్లో పడిపోతారు. ఇద్దరిగా పడిన కా వాళ్ళు జంటగా పైకి లేస్తుంటే హర్షిత్ చేతులు తనని పొదివి పట్టుకున్నాయి. తన చూపులు ఆ అమ్మాయి మీద నిలిచిపోతుంటే ఆ అబ్బాయి చూపులు కిందకి వాలాయి. హర్షిత్ చెయ్యి ఆ అమ్మాయి నడుమును తాకి ఉంటే ఆ అమ్మాయి మొహాన్ని కప్పేసిన తన కురులను సుతారంగా పక్కకి తీస్తున్నాడు. ఆ నల్లని మబ్బుల చాటున దాగిన చందమామను చూడమని మనసు తొందర పెడుతుంటే ఏదో తెలియని పరవశంలో ఉన్న ఇద్దరు ఈ లోకంతో సంబంధం లేనట్టున్నారు. ఇంతలో జానకి అన్న పిలుపుకి ఇద్దరు ఈ లోకంలోకి తనను పట్టుకున్న హర్షిత్ని చూసి జానకి తనను నెట్టేసి బయటకు పరిగెడుతుంది. హలో జానకి అంటే నీ పేరేనా? చెప్పి వెళ్ళండి. జానకి వెనక్కి తిరిగి ఓ చూపు చూసి మళ్ళీ ముందుకు వెళ్తుంటే, జానకి హెల్ప్ చేస్తే thanks చెప్పడం మీ వైజాగ్ అమ్మాయిలకి తెలీదా? ఏంటి నన్ను పడేసి నన్నే అంటున్నావా? అలా అంటావేంటి జానకి? నేనే నిన్ను పడిపోకుండా పట్టుకున్నా కానీ నువ్వే నన్ను పడేశావు, పూర్తిగా తడిపేశావు. నీ ప్రేమలో నుంచి మళ్ళీ లేవకుండా పడేశావు జానకి. ముందు నువ్వు చూడగానే నా కళ్ళకు నచ్చావు, ఇప్పుడు నీ పేరు నా మనసుకు కూడా నచ్చింది. I love you Janu, fix అయిపో, నిన్నెప్పటికీ వదులుకోను. నేను లైఫ్లో సెటిల్ అవ్వాలని వైజాగ్ వచ్చాను అనుకున్నా కానీ అది నిజం కాదు. నా ప్రాణం వైజాగ్లోనే ఉంది, దానికోసమే వచ్చాను అనేసి ఇప్పుడే తెలిసింది. ఫస్ట్ నువ్వు, తర్వాత ఏమైనా, I love you అంటూ అరుస్తూ చెప్తాడు.
హర్షిత్ పెద్దగా హర్షిత్ మాటలు వింటున్న జానకి ఆగకుండా పరిగెడుతుంటే తనని చూస్తూ నీటి మీద చేతితో కొడుతూ తన హెయిర్ని అలాగే వెనక్కి నెడుతూ మళ్ళీ నీళ్ళల్లో పడతాడు. హేయ్, ఎవరే అతను నీకు I love you చెప్తున్నాడు? స్వాతి ముందు పద ఇక్కడి నుంచి అంటూ జానకి తనని తీసుకుని పరిగెడుతుంది. మరి ఇక తర్వాత ఏం జరగబోతుందో ఏంటో అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. కరెంటు పోయింది, అందుకే చీకటిగా ఉంది, ఏమనుకోకండి. Thank you for watching.